ఓం అస్మద్గురుభ్యో నమః. కాలత్రయేపి కరణత్రయ నిర్మితాతి పాపక్రియస్య శరణం భగవత్క్షమైవ సా చ త్వయైవ కమలా రమణేర్ధితాయత్ క్షేమః స ఏవ హి యతీంద్ర భవత్శ్రితానాం. యతిరాజ వింశతిలో పద్దెనిమిదవ శ్లోకం. ఉపాయరూపుడై ఉండేటువంటి భగవానుడు మాకు విధేయుడు అన్నాడు కదా మీరు, ఏ మనవాడ మామునియే. మరి అనాది కాలంగా ఆ భగవంతుడి యొక్క ఆజ్ఞారూపంగా చెప్పబడేటువంటి శాస్త్రాలన్నింటినీ కూడా ఉల్లంఘించి త్రికరణములతోని కూడా అనేకమైన క్రూరమైన పాపాలు చేసి ఇప్పుడు వణికిపోతూ ఆ వణుకు తీరడానికి, భయం తీరడం, అయ్యో నీ పాపాలు చేశామే, మరి ఇన్ని పాపాల నుంచి మనం బయటపడాలంటే ఏం చేయాలి? భగవంతుడి పాదాలను ఆశ్రయించి ఉపశమింపజేసుకోవాలి ఆ పాపాల నుంచి అని భగవంతుడి కదా శరణాగతి చేయాలి. అది వదిలేసేసి మీరు నన్ను శరణాగతి చేసి దేవరవారే మా యొక్క పాపాలంటే కూడా పోగొట్టాలి అంటారేమిటి మీరు అంటే, దానికి మనవాళ్ళ మమ్మల్ని సమాధానంగా ఈ శ్లోకాన్ని అనుగ్రహించారట. తల్లి ఎలాగైతే మందు తాను తాగి బిడ్డ వ్యాధిని ఎట్లాగైతే తీరుస్తుందో వాత్సల్యంతో, అలాగే మాకు తల్లి వంటి మీరు కూడా మిమ్మల్ని ఆశ్రయించినటువంటి మా కోసం లక్ష్మీ వల్లభుడైనటువంటి భగవంతుడి యొక్క శ్రీచరణాల్లో వీరి యొక్క సర్వాపరాధాల్ని క్షమించాలి అని ప్రార్థించారు కదా, అందువల్ల మాకే కొరత లేదు సుమా అంటున్నారు ఈ శ్లోకంలో. ఏం చెప్తున్నారో చూద్దాం. యతీంద్ర, ఓ యతీంద్ర, కాలత్రయేపి మూడు కాలములలోనూ అంటే భూత వర్తమాన భవిష్యత్తు మూడు కాలములు, ఈ మూడు కాలంలోనూ కరణత్రయ నిర్మిత మూడు కరణముల చేత అంటే మనస వాచ కర్మణ, ఈ మూడు క కరణములతోనూ అతిపాపక్రియస్య అనేకమైనటువంటి క్రూరమైనటువంటి పాపాలు చేసినటువంటి వాడికి శరణం రక్షకము భగవత్క్షమైవ, భగవంతుడి యొక్క క్షమాగుణం మాత్రమే. అది కూడా సాచత్వయైవ, అది కూడా మీ చేతనే. కమలారమణేర్ధితాయత్, కమలారమణుడు అంటే లక్ష్మీదేవి యొక్క భర్తగా చెప్పబడేటువంటి సాక్షాత్తు శ్రీరంగనాథుడు. అట్లాంటి భగవాన్ని యొక్క సన్నిధానంలో అర్ధితాయత్ గొప్పగా ప్రార్థించబడింది మీ చేత. అందువల్ల ఓ యతీంద్ర, భవత్శ్రితానాం మిమ్మల్ని ఆశ్రయించినటువంటి వారికి సయేవహి క్షేమ, మీరు చేసినటువంటి ఆ ప్రార్థనే క్షేమకరము వారందరికీ. మూడు కాలాల్లోనూ మూడు కరణములతోటూ చేయబడినటువంటి అతి క్రూరమైనటువంటి పాపాలని చేసినటువంటి వారికి రక్షకం భగవంతుడి యొక్క క్షమాగుణం మాత్రమే. అయితే భగవంతుడిగా క్షమాగుణం ఉంది అని భగవంతుని గుర్తు చేసి, పరమాత్మ నీకు ఉండేటువంటి అన్ని గుణాల్లో క్షమ అనేటువంటి ఒక గుణం చాలా గొప్ప గుణమయ్యా, ఆ క్షమాగుణాన్ని నువ్వు ప్రదర్శించవలసింది ఇదిగో వీరి మీదే, ఈ సంసార చేతల మీదే అని మీరే భగవంతుడి యొక్క సన్నిధానంలో లక్ష్మీదేవి యొక్క తిరునక్షత్రం నాడు, పుట్టినరోజు నాడు లక్ష్మీ సమేతుడైనటువంటి ఆ రంగనాథుడి సన్నిధానంలో చేర్తి ఉత్సవం అప్పుడు మీరు మా అందరి తరపున శరణాగతి చేశారు, ప్రార్థన చేశారు కదా. ఈ విధంగా మీరు ఆనాడు చేసినటువంటి ఆ ప్రార్థనే మిమ్మల్ని ఆశ్రయం మిమ్మల్ని ఆశ్రయించినటువంటి వారికి క్షేమకరం తప్ప ఎవరు పడితే వాళ్ళు నేరుగా వెళ్ళి శరణాగతి చేసేయడానికి ఏమి యోగ్యత ఉంది? మా అందరి తరపున మీరే చేశారు, మీరు చేసినటువంటి ఆ శరణాగతే మా అందరికీ క్షేమకరం కాబట్టి మీరే మా పాపాలను పోగొట్టాలి అంటున్నారు. అయితే మూడు కాలముల్లో చేసిన పాపాలు అన్నారు. యా మన రామాంజుల వారు శరణాగతి గద్యలో భగవంతుని శరణాగతి చేసేటప్పుడు లక్ష్మీదేవి యొక్క సమక్షంలో కృతాన్ క్రియమానాన్ కరిష్యమానాంశ్చ, స్వామి కృతాన్ చేసినటువంటి, క్రియమానాను చేస్తున్నటువంటి, కరిష్యమానాంశ్చ చేయబోయేటువంటి అపరాధాలన్నింటినీ కూడా నువ్వు క్షమించాలి అన్నారు. అంటే భూతకాలంలో చేశాను, జరిగిపోయిన కాలంలోనూ చేశాను కృతాన్ అనేక పాపాలు, క్రియమానాన్ని ఇప్పుడు చేస్తున్నాను, కరిష్యమానాంశ్చ భవిష్యత్తులో కూడా చేస్తాను. ఈ విధంగా గడిచిపోయిన కాలంలోనూ, గడుస్తూ ఉన్న కాలంలోనూ, గడవబోయేటువంటి కాలంలోనూ అన్ని అపరాధాలు మూడు కాలాల్లోనూ నేను చేశాను. అయితే అపరాధాలు ఏదో మనస్సు ఒక్కడితోనో లేదా నోటితోనో లేకపోతే ఈ యొక్క శరీరంతోనో కాదు. కరణత్రయ నిర్మిత మూడు కరణములతోటి ఏదో ఒక కరణంతో చేసిన పాపాలను క్షమించడం కాకుండా మూడు కరణములతోటి ఆర్జించిన పాపాలని క్షమించాలి. అదే మా దీన్నే శరణాగతి గద్యలో రామాంజలి వారు మనోవాక్కాయై అంటే మనస్సు, వాక్కు, కాయము, ఈ మూడు కరణములతోటి నేను తప్పులన్నీ చేశాను, గతంలోనూ చేశాను, ఇప్పుడు చేస్తున్నాను, భవిష్యత్తులోను చేయబోతాను. ఈ మూడు కర్మ త్రికరణ శుద్ధి, త్రికరణ శుద్ధి అంటారు కదా, అలాగా త్రికరణ శుద్ధిగా మూడు నేను అన్ని రకాల పాపాలను చేశాను. నిర్మిత అని చెప్పడం చేత తాను సంకల్పం చేయడం మాత్రమే కాకుండా తలచిన దానికి పదింతలుగా చేసేట. ఆ విధంగా కాలత్రయేపి కరణత్రయ నిర్మిత, మూడు కాలముల్లోనూ మూడు కరణముల చేత కూడా సంకల్పం చేసిన దానికన్నా ఎక్కువ పాపాలని చేసినటువంటి చేయబడ్డాయి నా చేత. ఆ పాపములు కూడా ఎట్లాంటి పాపములు? పాపక్రియ. పాపక్రియ అంటే అకృత్యకరణం. పాపం అంటే ఏమిటి? చేయకూడని దాన్ని పాపం అంటారు, అకృత్యకరణం. పుణ్యము పాపము దీనికి చక్కటి నిర్వచనం ఇచ్చారు కూరత్తాళ్వాన్లు తమ యొక్క పంచస్తవంలో. ఏది పుణ్యం, ఏది పాపం, ఏది భగవంతుడికి ప్రీతికరమైనటువంటిదో యత్ త్వత్ ప్రియం తత్ ఇహ పుణ్యం అంటారు కూరత్తాళ్వాన్. పరమాత్మ నీకు ఏది ప్రియమైనటువంటిదో అదే పుణ్యము, నీకు ఏదైతే ప్రియం కాదో అదే పాపం. అందువల్ల నీకు ప్రియం కానటువంటి ఏదైతే ఉంటుందో అది అకృత్యకరణంగా చెప్పబడుతుంది. కరణము అంటే చేసేటువంటి క్రియని కరణం అంటారు. కృత్యకరణం అంటే చేయవలసిన పని, అకృత్యకరణం అంటే చేయకూడనటువంటి పని. కరణం అంటే పని, అకృత్యకరణం చేయకూడని పని, దాన్నే పాపం అంటారు. అట్లాంటి పాపక్రియ అకృత్యకరణం, దాన్నే రామానుజుల శరణాగతి గద్యలో చెప్పారు. అకృత్యకరణ, కృత్య అకరణ. ఈ విధంగా చేయకూడని దాన్ని చేయటం దాన్ని అకృత్యకరణం అంటారు. కృత్య అకరణ చేయవలసిందని చేయకపోవడం, రెండు తప్పలే. ఏది చేయకూడదో అది చేయడం, ఏది చెయ్యాలో చేయకుండా ఉండడం, రెండు తప్పలే కదా. ఈ విధంగా ఇక్కడ పాపక్రియ అని చెప్పడం చేత అకృత్యకరణ చెప్పబడింది. అతి పాపక్రియం అని చెప్పడం చేత ఏం చెప్పబడిందండి అంటే చేయకూడనటువంటిది చేయడం, చేయవలసినటువంటి దాన్ని చేయకపోవడం. అంటే భగవతపచారం, భాగవతపచారం, అసహ్యాపచారం అంటే ఆచార్య అపచారం అన్నమాట. రామానుజుల వారు శరణాగతి గద్యలో ఆ శరణాగతి చేసేటప్పుడు అకృత్యకరణ, కృత్యాకరణ, భగవతపచార, భాగవతపచార, అసహ్యాపచార రూప నానావిధ అనంతాపచారాన్ సర్వాన్ క్రియమానాన్ అశేషతః క్షమస్వ. క్రియమానాన్, కరిష్యమానాన్, కృతాన్ ఇలా చెప్తారు శరణాగతి గద్యలో రామానుజుల వారు. పరమాత్మ శరణాగతి చేసేడు, స్వామి చేయకూడని తప్పులు, చేయవలసిన దాన్ని చేయకుండా ఉండేటువంటి తప్పులు, ఇలాగ భగవతపచారం, భాగవతపచారం, ఆచార్య అపచారం, ఇలా నానా విధములైనటువంటి అనంతమైన అపచారాల్ని నేను కృతాను చేశాను. అంతేకాకుండా క్రియమానను చేస్తూ ఉన్నాను, కరిష్యమానాంశ ఇంకా చేయబోతున్నాను. ఇట్లాంటి సర్వాన్ అశేషత అనేక రకమైనటువంటి అపచారాన్నింటినీ కూడా క్షమస్వ, క్షమించాలి అని చెప్పినట్టుగానే ఈ విధంగా మూడు కాలముల్లోనూ మూడు కర్ణములతోటి వివిధ రకాలైనటువంటి అపచారాలను చేసినటువంటి వాడికి శరణం రక్షకము భగవత్క్షమైవ, భగవంతుడి యొక్క క్షమాగుణం తప్ప వేరే రక్షకం వాడికి లేదు కదా. అయితే మన నేరుగా పరమాత్మ శరణాగతి చేసేయచ్చు కదా అంటే మన ముఖాలు చేస్తే క్షమించాలనిపించదు. అందువల్ల మనమానవం చెప్తున్నారు, సా చత్వయైవ రమణ కమలా రమణేర్థితాయత్. దేవరవారే ఆ లక్ష్మీపతి అయినటువంటి పరమాత్మక సన్నిధానంలో ప్రార్థన చేశారు. ఆ క్షమ కూడా దేవరవారి చేటి శ్రీయప్పతి యొక్క శ్రీచరణాల్లో మనోవాక్కాయైహి అని ప్రారంభం స్వా ప్రారంభం చేసి సర్వాన్ అశేషతః క్షమస్వ అని పూర్తి చేశారు శరణాగతి గద్యలో. ఇలా మూడు వాక్యం కరణములతోటి మూడు కాలములలోనూ వివిధ రకాలైన అపచారాన్ని కూడా చేశానయ్యా, అలాంటి అశేషమైనటువంటి అపచారాలన్నింటి కూడా నువ్వు పూర్తిగా క్షమించాలి అని ప్రార్థించారు మీరు. ఆ విధంగా చేసినట్టు మీ ప్రార్థన ఏదైతే ఉన్నదో అది ఆశ్రిత జనులకు ఉజ్జీవించేటట్లుగా చేయవేసినటువంటి చలువు పందిరి లాంటిది. త్వయైవ త్వయైవ అంటే అభిమానాన్ని పొందినటువంటి వారిని ఎలాగైనా సరే అనుగ్రహించి తీరాలి అని భగవంతుడితోటి వాదించేటువంటి స్వరూపం కలిగినటువంటి దేవరవారే. త్వయైవ అంటే దేవరవారే. ఎట్లాంటి దేవరవారే అంటే నేమయ్యా నేను శరణాగతి చేసిన రక్షించకపోతే ఎలాగయ్యా అని భగవంతుడితో వాదన చేసి మరి రక్షించేటువంటి స్వభావం కలిగినటువంటి మీ చేతనే ఆ ప్రార్థన చేయబడింది పరమాత్మకి సన్నిధానంలో. ఇంకా అంతకంటే మా మేము ఉజ్జీవించడానికి గొప్ప మార్గం ఉంది. మీరు ప్రార్థన చేశారు కాబట్టి ఆ ప్రార్థనని ధైర్యంగా కలిగి ఉండి మేము మిమ్మల్ని ఆశ్రయించాం. అమ్మాళ్వార్లు పెరుమాళ్లతో తిరువిరుత్తంలో చెప్తారు, ఇనియా మురామై అడియేన్ చెయ్యం విన్నప్పం మెయినిన్ను కేట్టరుళాయ్. ఇని ఇక యామురామై మేము ఈ ప్రకృతి సంబంధాన్ని పొందకుండా ఉండేటట్లు అడియేన్ దాసుడు చేసేటువంటి చెయ్యం విన్నప్పం చేసేటువంటి ప్రార్థనను మెయినిన్ను కేట్టరులాయ్, మెయినిన్ను సావధానంగా ఉండి కేట్టు విని అరుళాయ్ కృప చేయవయా అని నమ్మాళ్వార్లు పెరుమాళ్ల విషయంలో ప్రార్థన చేసింది చూస్తే ఆ నమ్మాళ్వార్లు శ్రీచరణాన్ని ఆశ్రయించిన రామానుజుల వారు కూడా అదే విధంగా ప్రార్థన చేశారు. ఎందుకు పరమాత్మ విధ పాదార విందములో లక్ష్మీదేవి యొక్క సన్నిధానంలో ఆవిడ కూడితో కూడి ఉన్న పరమాత్మ ఎందుకు ఆయన శరణాగతి చేశారని అంటే తమ ఆచార్యులైనటువంటి రామానుజుల వారు ఇలాగా చేశారంటే నమ్మాళ్వార్లు నమ్మ నమ్మ రామానుజుల వారు ఎందుకు ఇలా చేశారంటే తమ ఆచార్యులు నమ్మాళ్వార్లు పెరుమాళ సన్నిధానంలో ఇదే విధంగానే శరణాగతి చేసి స్వామి ప్రకృతి సంబంధాన్ని మీరు పోగొట్టాలి అని ప్రార్థన చేసినట్టుగానే మన అందరి యొక్క ప్రతినిధిగా భగవద్ రామానుజుల వారు కూడా రంగనాయకి సమేతుడైనటువంటి రంగనాథుని యొక్క సన్నిధానంలో ఆయన కూడా ప్రార్థన చేశారు. త్వయైవ సాచ త్వయైవ కమలారమణేర్ధితాయత్, దేవరవారు మాత్రమే ఆ పెరుమాళ యొక్క సన్నిధానంలో గొప్పగా ప్రార్థన చేశారు. అట్లా మీరు చేసినటువంటి అనుష్ఠానం ఏదైతే ఉన్నదో కమలారమణే ఎవరి సన్నిధానంలో చేశారు శరణాగతి మీరు?
కమలారమణుడు అంటే లక్ష్మీదేవి భర్తగా ఉండేటువంటి వాడు. ఎట్లాంటి లక్ష్మీదేవి అంటే మన మనస్ఫూర్తిగా పలకనటువంటి మాటను కూడా పరమాత్మ దగ్గర వాడు మనస్ఫూర్తిగా క్షమాపణ అడగమని అడుగుతున్నాడండి. క్షమాపణ అడగమని, క్షమాపణ క్షమించమని వాడు శరణాగతి చేస్తున్నాడండి మిమ్మల్ని. నిజానికి మనస్ఫూర్తిగా మనం చెయ్యం అలా శరణాగతి, కానీ ఆవిడ మాటలతోటి నిజంగానే మన మనస్ఫూర్తిగా చేస్తున్నట్లుగా పరమాత్మ మన మన మనల్ని మనస్ఫూర్తిగా అంగీకరించేటట్లుగా చేస్తుందట లక్ష్మీదేవి. అట్లాంటి లక్ష్మీదేవి అట్లాంటి లక్ష్మీదేవి కూడా ఒక్కొక్కప్పుడు సందేహించి వీడిని ఎందుకంటే రక్షించడం అన్నా కూడా విడిచిపెట్టనటువంటి భక్తుల్ని రక్షించేటువంటి వాడైనటువంటి ఆ స్వామి యొక్క సన్నిధానంలో ఆ ఇద్దరి యొక్క చేర్తిలో చేరికలో కదా మీరు దేవరారు ప్రార్థన చేశారు. అర్ధిత అర్ధిత ప్రార్థన చేశారు. తాము ఆ భగవంతుడు మాత్రమే మనసులో తెలుసుకునేటట్లుగా ప్రార్థన చేయకుండా అందరూ చూస్తూ ఉండగా తర్వాత వారందరూ కూడా ప్రార్థన అంటే ఎలా చేయాలి పెరుమాళ్ సన్నిధానంలో క్షమా ప్రార్థన అని అందరూ కూడా మీరు చేసే ప్రార్థనను పురస్కరించుకుని దాన్ని ఉదాహరణగా తీసుకుని ఇలాగ ప్రార్థన చేయాలి అని అందరికీ కూడా ఆదర్శదాయకంగా ఉండే విధంగా ప్రార్థన చేశారు కదా. అట్లాంటి మీ ప్రార్థన భవత్శ్రితానాం సయేవహి క్షేమ. దేవరవారి స్వభావాన్ని, మీ యొక్క అభిమానాన్ని పొందిన శరణాగతుల యొక్క స్వభావాన్ని మీరు ప్రార్థించిన రీతిని గూర్చి తెలిస్తే మీరు పరమాత్మిక సన్నిధానంలో చేసినటువంటి ఆ యొక్క ప్రార్థన ఏదైతే ఉందో అదే మీ పాదాలను ఆశ్రయించినటువంటి వారికి, ఏనుగు మీద కూర్చున్నటువంటి వారికి ఏ విధమైన భయం లేకుండా ఉంటుందో ఆ విధంగా అదే మీరు చేసిన ప్రార్థనే అది రక్షకంగా ఉంటుంది అని తెలియజేశారు ఈ శ్లోకంలో. జై శ్రీమన్నారాయణ.